ప్రార్థన ఎలా చెయ్యాలి? పరలోకమందున్న మా తండ్రి దేవా, ఒక్కసారి నన్ను కరుణించయ్యా. భూమికి ఆకాశానికి మధ్య నేను పాపిని వేలాడుచున్నాను తండ్రి, ఒక్కసారి నన్ను కరుణించయ్యా. నీ చిత్తమైతే నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా. ఈ బాల్యము నుండి యవ్వనము వరకు, యవ్వనము నుండి మధ్య వయసు వరకు, మధ్య వయసు నుండి వృద్ధాప్య వరకు నాయన నేను అనేక పాపాలు చేశాను తండ్రి. తండ్రి ఒక్కసారి నాపై జాలి చూపించు తండ్రి, ఒక్కసారి నన్ను కరుణించు తండ్రి. నీ చిత్తం అయితే నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని రండి తండ్రి, నీ జ్ఞాపకం చేసుకోండి, నీ రాజ్యంలో నన్ను తోడుకొని పొండి అని మా నాన్న ప్రార్థన చేశాడు. ఆ వింటున్న నేను ఆ ప్రార్థన వింటుంటే ఖచ్చితంగా ఈ ప్రార్థన దేవుడే గాని వింటే మా నాన్న పరలోకం వెళ్తాడు. ఎందుకంటే జీవితం కాలంలో ఆఖరి దినాల్లో ఆ పాపాలన్నీ ఒప్పుకొని, నేను అనేక పాపాలు చేశాను, నన్ను క్షమించు ప్రభా, నన్ను కరుణించు ప్రభా, నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు. ఇలాంటి ప్రార్థనే ఎవరు చేశారా అని, ఇలాంటి సందర్భం ఎవరికి వచ్చిందా అని నేను బైబిల్లో ఒకసారి ఆలోచిస్తే, సిలువలో ఒక దొంగ ఉన్నాడండి. సిలువలో ఒక దొంగ ఉండి ఆయన ఏం ప్రార్థన చేసేవాడో తెలుసండి? ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? ఒక్క మాటతోటే ఆయన యొక్క త్యాగాన్ని గుర్తెరిగి మార్పు చెందాడండి. సిలువలో భూమికి ఆకాశానికి మధ్య పాపి అయి వేలాడుచున్నాడు. పరలోకంలోకి వెళ్ళలేదా? ఒక్క మాటతో పక్కనున్న వాడికి సువార్త చెప్పాడు. ఒక్క మాటతోటే దేవునిని, యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా, సొంత రక్షకుడిగా అంగీకరించి సిలువలో మార్పు చెంది పరదేశానికి వెళ్ళిపోయాడండి. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, నీవు కూడా నాతో పాటు పరదేశంలో ఉందువుగా. ఆఖరి దినాల్లో నిజంగా మా నాన్నగారు ఆ రీతిగా ప్రార్థన చేస్తే, ఒక దొంగగా ఉండి పాపాలన్నీ ఒప్పుకొని సిలువలో ఏ రీతిగా యేసుక్రీస్తు వారిని అంగీకరించి పరలోకం పొందుకున్నాడో, పరదేశికి చేరిపోయాడో, అలా మనం కూడా ప్రార్థన చేస్తే, ఈ భూమి మీద మనం చేసిన పాపాలన్నీ ఒప్పుకొని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మనం కూడా పరలోకం వెళ్తామండి. ఖచ్చితంగా మనం పరలోకం వెళ్తామండి. అయితే ఈనాటి సమాజంలో అటువంటి ప్రార్థన చెయ్యట్లేదు. హెచ్చింపు ప్రార్థన, అహంకారంతో కూడిన ప్రార్థన, గర్వంతో కూడిన ప్రార్థన. నా ప్రార్థన వింటే అనేక మంది వినాలి, అనేక మంది నన్ను చూడాలి, అనేక మంది నా ప్రార్థన గురించి చెప్పుకోవాలనుకుంటున్నారు. కానీ దేవుడు నిన్ను చూసి కరుణించాలి, దేవుడు నిన్ను దేవుడు నీ ప్రార్థన వినాలి, నీ ప్రార్థనకి జవాబు ఇవ్వాలని ఎవరైనా అనుకుంటున్నారా? అనుకోవట్లేదండి. నిజంగా అలాంటి ప్రార్థన కలిగి ఉండండి. అలాంటి ప్రార్థన కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు మీ పట్ల కరుణిస్తాడు, మీ వైపు చూస్తాడు, మీ ప్రార్థన వింటాడు.